ఈరోజు ఏదైతే వేరుశెనగకాయలు డిస్ట్రిబ్యూషన్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు, అలాగే మిగతా నాయకులు, ఇంక్లూడింగ్ రైతులందరూ కూడా షార్టేజ్ ఉంది మాకు, ఇంకొంచెం వేరుశెనగ పెంచితే బాగుంటుంది అన్నారు. సో ఎవరైతే ఖచ్చితంగా రైతుగా ఉండి వేరుశెనగ వేస్తారో వాళ్ళకి మాత్రం మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఏవో మేడం గారికి తెలియజేస్తున్నా ఇవ్వాల్సిందిగా. తర్వాత రానున్న రోజుల్లో ఖచ్చితంగా వేరుశెనగ పెరుగుతుంది. పెంచి ఎవరికైతే ఒరిజినల్గా రైతులకి షార్టేజ్ ఉందో అదంతా ఈ సంవత్సరం ఐడెంటిఫై చేసి వచ్చే సంవత్సరం ఇచ్చే విధంగా చేయడానికి నేను ఆల్రెడీ పొద్దునే మాట్లాడినాను కూడా. మొన్ననే నాకు డిడి హార్టికల్చర్ ఫోన్ చేసినప్పుడు వారికి చెప్తే, లేదు మనది నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ కాబట్టి అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే మనకు తక్కువే వచ్చింది. రేపు సార్ అట్ట కాకుండా ఉన్న రెండు మండలాలు రూరల్ గుడిపాలకి ఏమైతే షార్టేజ్ ఉందో వాటన్నిటినీ ఈ సంవత్సరం ఐడెంటిఫై చేసి నెక్స్ట్ ఇయర్ షార్టేజ్ లేకుండా కూడా చూసుకునే బాధ్యత అధికారులకి చెప్తాము. మీరందరూ చేయాల్సింది ఏమంటే, మా నాన్నగారు చెప్పినట్టు ఒకప్పుడు ప్రభుత్వము వేరుశెనగ ఇస్తా ఉండుండలే, మనం పండించిన వాటిలోనే గింజలు తీసి తిరిగి పంట పండిస్తూ ఆరోగ్యం ఆరోగ్యకరమైన రుచికరమైన కాయలు పండుతా ఉండింది. ఈరోజు మనం ఇంపోర్ట్ చేసుకొని మన డబ్బులు విదేశాలకు కట్టి వాటిని మళ్ళీ రైతులకు ఇస్తే సగం మంది రైతులు వాటిని వేయలేక తీసుకెళ్లి టౌన్లో మార్కెట్లో అమ్మేయడము లేదంటే హోటల్కి చేయడం జరుగుతుంది. అటు కాకుండా ఎవరైతే ఒక ఎకరా రెండు ఎకరాలు కష్టపడి పనిచేసుకునే రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మొదటి విడతల వారికే ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది కాబట్టి ప్రజల్లోకి ఈరోజు మీరందరూ వెళ్ళి కూడా పెన్షన్ ఒక రోజు ముందే కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేస్తుంది. అలాగే రానున్న రోజుల్లో తల్లికి వందనం కావచ్చు, ఆగస్టు పదహైదు నుండి మహిళలకి ఇచ్చిన మాట ప్రకారం బస్సులు కావచ్చు, ఆల్రెడీ గ్యాస్ ఇస్తున్నాం కాబట్టి గ్యాస్, ఇంకా కూడా ఏవైతే మన ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, మనం వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నాం వాటిని ప్రజల్లోకి ఈరోజు విస్తృతంగా తీసుకుపోవాల్సిందిగా నాయకులకి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.